హాయ్ అండి, welcome to Anusree vlogs. ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంట్లోనే మట్టి గణపతిని ఇలా తయారు చేసుకొని పూజిస్తే వినాయకుడు మన ఇల్లంతా సుఖశాంతులతో నింపుతాడని మన శాస్త్రాలు అయితే చెబుతున్నాయి.
ఏం కాదు.
చూడండి, ఈ చిన్నారుల చేతుల మీదుగా ఎంతో భక్తితో తయారు చేసిన గణపతి ఎంత అందంగా ఉందో. చిన్న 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 రంగులతో అలంకరించి పూజకైతే సిద్ధం చేశారండి మా పిల్లలు. మట్టి గణపతిని తయారు చేసి పూజించడం వల్ల పర్యావరణానికి హాని అయితే ఉండదండి. చివరికి మళ్ళీ మట్టి మళ్ళీ మట్టిలో కలుస్తుంది. అందుకే మనం కూడా మనం ఈ వినాయక చవితి పండుగను సింపుల్గా, అందంగా, సాంప్రదాయబద్ధంగా ఇలాగైతే జరుపుకుందామండి. వినాయకుడి ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. శుభం భూయాత్. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం అనుశ్రీ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్. మరి మరికొన్ని వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికైతే మళ్ళీ ప్రయత్నం చేస్తాను.